హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చికెన్ హలీం చేసి చూపిస్తున్నానండి. రంజాన్ మాసం వచ్చిందంటే హలీం కోసం రెస్టారెంట్స్కి క్యూ కడుతూ ఉంటారండి. ఎందుకంటే హలీం చేయడం కష్టమని, పెద్ద ప్రాసెస్ అని ఇంట్లో ప్రిపేర్ చేసుకోరు. కానీ హలీం చేయడం చాలా ఈజీ అండి. అంతే కదండి, అరగంటలో ప్రిపేర్ చేసేయచ్చు. అయితే హలీంని సేమ్ రెస్టారెంట్స్లో చేసినట్టు అదే టేస్ట్లో ఈజీగా అరగంటలో హలీంని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరకిలో బోన్లెస్ చికెన్ తీసుకుని ఉప్పు నీటిలో వేసుకొని గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కప్పు గోధుమ రవ్వ, 1 టీ స్పూన్ బియ్యం, 1.5 టీ స్పూన్ ఓట్స్, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఎర్రపప్పు. ఎర్రపప్పు లేకపోతే కందిపప్పు తీసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ పెసరపప్పు, 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు హలీంలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సాహిజీరా, 4 యాలకులు, 5 లవంగ మొగ్గలు, రాతి పువ్వు కొంచెం, దాల్చిన చెక్క చిన్న ముక్క, అనాస పువ్వు 1, మిరియాలు హాఫ్ టీ స్పూన్, ఒక బిర్యానీ ఆకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక పావు కప్పు జీడిపప్పు, 10 బాదాములు, 10 పిస్తాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మాడిపోకుండా చూసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిపోయాయండి, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో గంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు నిలువుగా చీల్చుకున్న 4 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మీకు బ్రౌన్ ఆనియన్స్ కావాలంటే 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకుని బాగా సన్నగా తరుక్కొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మీకు ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ వస్తాయండి. ఇప్పుడు అరకప్పు గడ్డ పెరుగును తీసుకుని బాగా చిలికి వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. పెరుగులో తునకలు లేకుండా క్రీమీగా ఉండేలా చూసుకోవాలండి, లేకపోతే హలీం సరిగా రాదు. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న పప్పు దినుసులన్నింటినీ నీటితో సహా వేసేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలండి. అవసరం అనుకుంటే నీళ్లు సరిపోకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాలో సగం మసాలాని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 5-6 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్లో కొన్నింటిని పక్కన పెట్టి మిగిలిన వాటిని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ మీద ఉంచి ఇలా మెదపడం మీకు కష్టం అనిపిస్తే స్టవ్ మీద నుండి కిందకి దించేసి అప్పుడు బాగా మెత్తగా మెదుపుకుని అప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, రుచి మారిపోతుంది. అందుకే ఇలా మెదుపుకుంటూ ఉండాలి. ఇలా మెదపడం వల్లే హలీంకి అసలైన రుచి వస్తుందండి. మీరు ఎంతగా ఇలా మెదిపితే హలీం అంత రుచిగా ఉంటుందండి. హలీం రుచి అంతా ఈ ప్రాసెస్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. చికెను పప్పులు ఇలా మెత్తగా అయిపోవాలండి. మీరు ఎంత మెత్తగా మెదిపితే హలీం అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మిగిలిన మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుందండి, కానీ కొంచెం కష్టపడితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో రుచైన హలీంని ఎంజాయ్ చేస్తారండి. అదే బయట కొనాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే ఇలా అరకిలో చికెన్తో చేసుకుంటే తక్కువ ఖర్చులో 8 మందికి సరిపోతుందండి.
ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అరకప్పు కాచిన పాలను వేసుకోవాలి. ఇలా పాలు పోయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయండి. అంతేకాకుండా హలీంకి మంచి రుచి వస్తుందండి. పాలు పోసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. అడుగు పట్టకుండా గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే హలీం క్రీమీగా అవుతుందండి. ఇప్పుడు పావు కప్పు నెయ్యిని వేసుకోవాలండి. ఈ నెయ్యి వల్లే హలీంకి అసలైన రుచి వస్తుందండి. నెయ్యి మాత్రం ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. ఎంత ఫ్రెష్ నెయ్యి వేస్తే హలీం అంత రుచిగా ఉంటుందండి. హలీంలోకి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రోజ్ వాటర్ కానీ లేదా డ్రై రోజ్ పెటల్స్ కానీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే అద్భుతమైన హలీం రెడీ అవుతుందండి. సేమ్ రెస్టారెంట్లో చేసినట్టే ఉంటుందండి. కొన్ని రెస్టారెంట్స్లో అయితే హలీం అస్సలు బాగుండదండి. కానీ ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ హలీం రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, హలీం ఎంత క్రీమీగా, ఎంత యమ్మీగా, ఎంత కలర్ఫుల్గా ఉందో. హలీం చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే హలీం రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వేయించిన జీడిపప్పులను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. హలీం స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. హలీంని రంజాన్ మాసంలోనే కాకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని తినొచ్చండి.
హలీం మాత్రం సూపర్గా ఉందండి. డ్రై ఫ్రూట్స్, మసాలాలు, నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన చికెన్ హలీం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.